కేసీఎన్ మండీలో అయితే కాయ అయితే భారీగా దిగింది బా, ఫుల్గా కనబడుతుంది. అలాగే టిఎల్డీలో కూడా బాగానే ఉంది. అలాగే ఎంఆర్ మండీలో కూడా బాగానే కనబడుతుంది స్టాక్, ఇంకా దింపుతున్నారు. ఓకే, ఇటు పక్క చూస్తే ఎస్ఎంబిలో కాయ ఒకటి రెండు లాట్లు దింపారు. అలాగే జిఎల్టీలో కూడా దింపారు. శ్రీనివాస మండీలో కూడా ఉంది. ఇదిగోండి, చలిమంటలు వేసుకొని కూర్చో అన్నారు చాలామంది చలికి. ఓకే, చూసేద్దాం రండి మిగతా మండీల్లో కూడా ఎట్లా వచ్చింది ఏమి ఎట్లా అని. వివిఆర్లో కూడా ఒక రెండు మూడు లాట్లు అయితే ఉంది, రండి ఇంకా చూద్దాం. ఎస్జిఎస్ మండీలో కూడా కాయ అయితే దిగిందండి బాగానే. ఓకే, చాలా బాగా వచ్చింది. ఇంకా సిఎంఏ సిఎంహెచ్లో కూడా ఒక రెండు మూడు లాట్ల వరకు దింపుతున్నారు, ఇంకా దింపుతున్నారు. రండి ఇంకా చూద్దాం. హాయ్ హలో నమస్తే బా. మనమైతే ఇప్పుడు టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదిగోండి, కాయ అయితే షెడ్ కింద అయితే ఫుల్గా పెట్టారు, ఫుల్గా వచ్చింది కాయ షెడ్ కింద. ఓకే, ఇదిగోండి బయట కూడా పెట్టారు. ఇంకా ఓపెన్ ప్లేస్ విషయానికి వస్తే ఓపెన్ ప్లేస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫుల్గానే కనబడుతుంది. ఇంకా వేలం సమయానికి మిగతాది కూడా ఫుల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. టైం అయితే ఐదున్నర దాటిపోయిందండి, ఆరు గంటల వైపు అడుగులేస్తూ పోతుంది. ఓకే, ఇంకా మిగతా మండీల్లో కూడా చూసేద్దాం. ఓవరాల్ దిగుమతి ఎట్లా వచ్చింది ఏమంతా కూడా మీకు చివరిలో చెప్పేస్తాను, చూసేయండి. జీపీఆర్పివిఎస్ మండీలో ఇవాళ నిన్నటితో పోలిస్తే తక్కువే కనబడుతుంది. ఓకే, మిగతా మండీల్లో కూడా చూద్దాం రండి. ఎస్కేబి ఎస్కేబిలో కూడా ఒకటి, కేవీఆర్ ఇక్కడ కూడా ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతున్నాయి. ఇంకా భాగ్యలక్ష్మి మండీలో కూడా ఓ లాట్ అయితే దింపి ఉంచారు. ఓకే, మిగతా మండీల్లో కూడా చూద్దాం రండి. మదీనా మండీలో అయితే ఫుల్గా కనబడుతుంది. జయభారత్ మండీ కొద్దిగా తగ్గింది. ఓకే, ఇంకా మిగతా మండీల్లో కూడా చూసేద్దాం రండి. వీరభద్ర మండీలో కూడా ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతున్నాయి. ఇటు పక్క జనతాలో కూడా ఒక ఇరవై క్లేట్లు అయితే ఉంచినట్టున్నారు. రండి ఇంకా చూద్దాం. మౌలాలి మండీలో కూడా ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతున్నాయి. రండి ఇంకా చూద్దాం. ఎస్ఎల్వి వెంకటేశ్వరాల్లో కూడా ఒక మూడు నాలుగు లాట్ల వరకు అయితే కనబడుతున్నాయి. రండి ఇంకా చూసేద్దాం. ఎంఎండి మండీలో అయితే స్టాక్ అయితే బాగానే వచ్చిందండి ఇప్పటికైతే. ఓకే, బాగా కనబడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ తగ్గింది. ఓవరాల్గా ఫైవ్ టెన్ పర్సెంటే అండి.
మామూలుగానే ఉన్నాయి మిగతా అటువన్నీ కూడా. ఓకే, ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే తగ్గినట్లు కనబడుతుంది. జీపీఆర్లో తక్కువ ఉంది కాబట్టి టీవీఎస్లో యథావిధిగా అయితే ఉంది. ఇంకా రేట్ల విషయానికి వచ్చినట్లయితే ఇవాళ ఒక ఐదు వందలు ఆరు వందలు ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూద్దాం ఏం రేట్లు పోతాయేమో. ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నామంటే లైక్ కొట్టేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. చాలా అయితే విపరీతంగా ఉంది బా. ఓకే, మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై.